బీరువాలో పెట్టిన 2000. ఏమైతుంది మన ఇట్లా
ఎంత రాసిరు? ఎంత రాసిరు? 1000 2000?
Hi bro,
2000.
Hi.
ఎటొచ్చిర్రు?
చందా వినాయక చందా.
స్టార్ట్ చేసిర్రా?
ఆడొక్కడే కరెక్ట్ చూసిండు. మీరు చూసినట్టే చూసిర్రు.
ఎవరు చెర్రి ఆడా?
దానికోసం ఎన్ని పోరాటాలు, ఎన్ని షాట్లు.
దేనికోసం?
అర్జెంట్ ఎటొచ్చిర్రే?
చందా.
ఏం చెప్తానే మంచిగా.
ఆడొక్కడే మంచిగా కరెక్ట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చిండు.
నచ్చలేనా బ్రో?
ఏడు తెలుగుడే తెలుగుడే, బీహార్ కాదు.
ఎవరు ఎవరు? బిఆర్ కదా?
బీహార్ అనుకుని.
ఆ. ఏ చెప్పులు ఇచ్చిండే?
చెప్పులు ఇస్తాను రా. అది కొత్త షాప్ అది. ఇక్కడ లేదు కొత్త స్టార్టింగ్ పూసాలోడు కొత్త పెట్టిండు చూసినా. ఆడ అంకుల్ గాడు బీరోలు షాప్ పక్కన. IPhone user.
నువ్వా మరి? నువ్వే యూజర్ అవు బ్రో.
చిన్న ఫోన్.
సీ గాయ్.
బీహార్ కా షేర్.
బిఆర్.
మళ్ళీ అసలు కలవాడ్డప్పుడు గీక్పోయే.
మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం ఇంకా చాలా తప్పు.
గీకు జయధర్ రెడ్డి పేరు ఏం కాదు.
ఆహా, అటు పోయి కష్టం కదా అని.
తింటాడు పానుమా.
ఇది ఈజీ లేదా?
గంటలు అయిపోతుంది, గంట 2 గంటల
ఇది కొనుడే అవసరం లేదు.
పికప్
మొత్తం అక్కడనే అది పెట్టినాక ఫస్ట్ పనికి రానని తీసేసినాక సెట్ చేయి.
కొండ కాదురా, మంచిగా ఉంది అంతా సెటప్.
ఫోన్పే.
అద్దు ఆ పని చేసినాకనే చెప్తా.
వాసు, నెంబర్ చెప్పు నీకు ఫోన్.
అంతే.
వీళ్ళిద్దరు కట్టుడే.
నీకు తెలుస్తుంది, ఏమో జోక్ అనిపిస్తుందిరా. ఎవ్రీ టైం జరిగేది.
రాపిచ్చిన.
నేను అందరికి చెప్పిన, మీరు ఎందుకు టెన్షన్ పడతారు? రాదు, అజయ్ ఉన్నాడుగా, కడతాడు అవసరం అయితే.
అదే ఎందుకు కడతాడు? ఎందుకు కడతావు? కట్టనోడు వెళ్ళిపోమని డైరెక్ట్. లేకపోతే ఒక పని చెప్పాలిరా, ఇక తీసుకున్నానికి అర్హులు కాదని రాసి
అట్లా అంటే ఇప్పుడు మళ్ళీ కొత్త దొరకరని వాళ్ళు అనుకుంటారు.
మళ్ళీ కొత్త వాళ్ళ పేరు మీద.
కొత్త దొరకకపోతే
విగ్రహదాత, విగ్రహదాత.
అయ్యా.
హాయ్ చెప్పు.
అంతే, బ్యాంకులో వేద్దాం మరి.
హాయ్.
Subscribe to Ooru Pilagaadu.
అబ్బా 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 అబ్బా, నువ్వు ఇవన్నీ వీడియోలు తీయక. వల్ల మనం డ్రైవర్ బాగుంటుంది.
నువ్వు ఇత్తోటి బాగా ఇత్తోటా?
రెండు మాసం చేస్తారా?
ఆ
Both are గోర్రే.
Booth leader.
బూతులేరా?
Booth leader. Booth leader. Booth leader.
ఏ పోరా, ఇద్దరు ఊరి ఉన్నామని తెలుసు.
Booth leader. ఏ బాబు ఎటొచ్చి
చేసినా.
చందాకి వచ్చిరా, దొంగతనానికి వచ్చిరా?
చందా క్యాష్.
ఏ
మా సార్ కదా, కొంచెం రెస్పెక్ట్ భయం.
ఆ?
ఏ పెట్టు పెట్టు. అవి మ్యాజిక్ ఫ్రూట్ అంటారు దాన్ని, నిజంగా నేను యూట్యూబ్లో చూసినాను సార్.
గణేష్ అది ఒకసారి లేవాడు
ఇది వర్క్, ఇది వర్క్.
చూపెట్టి.
పెద్దపల్లి గణేష్ స్టేట్ కదా.
కాకా hi.
Hi.
Welcome to
Welcome to Karekalapalli.
Welcome to my village ఊర్ షో.
ఊరు షో.
My village ఊర్ షో. మధు గారు.
మన ట్రాక్టర్ కింద వచ్చినావు రాను వచ్చే పడి కింద పెట్టి మీద పడతారా? పడద కొనుక్కరా అది 12 1300 కదా. నాకెందుకు అవసరం? నాకేం అవసరం? ఓకే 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 తమ్ముడు, ఓకే.
నీ అభిప్రాయం చెప్పు, నేను అద్దంటలేను.
అభిప్రాయం చెప్పినా కదా తమ్ముడు, ఒక పండుగ కొనుక్కరా అని చెప్పిన.
గ్రూప్ లో పెట్టు బాబాయ్ మెసేజ్.
నేను పెట్టా.
అనే
కటికే బ్రో, కటికే.
అదే థమ్స్అప్ తాగుతావారా?
అగో థమ్స్అప్ శంకర్ మామ ఒరిజినల్.
ఇక్కడ ఎవరు వారి పేరు మరి ఈడ?
మంచి పేరు కావచ్చు, వసంత కావచ్చు.
అది
అరా వసంత, నేనే రారా.
హాయ్ చెప్పు మామా. ఇది దేనికోసం?
లైట్ ఓకే. పడి
ఏం చేస్తారు?
అదే ఒకటి లైటింగ్ కోసం వసంత్ తడవకుండా
గిటు గిటు గిట చెప్పు, గిట చెప్పు, గిటు దిక్కురా.
ఒకటి ప్లాన్ చేస్తాను నేను.
తడవకుండా కాదు, తడవకుండా దానిలో ఏమొస్తాయి? అవు ఏమొస్తాయి దానిలో?
లైటింగ్ వస్తాడు.
ఎప్పుడు ఓపెనింగ్ చేస్తారు?
గణేష్ యూత్ రాకేదపల్లి అట.
లోగో అని చెప్పలేదు, ఊకెందుకు లోగో అంటే తెలియదు లోగో.
రోగో కాదు, రోగో కాదు, లోగోనే. ఇస్మార్ట్ శంకర్ మా ఒకసారి నిన్న రాత్రి ఇంటర్వ్యూ చెప్పినాడు, చెప్పు ఒకసారి చెప్పవా?
ఏ చెప్పా అదే అదిగా.
ఆ? ఏ చెప్పు. బండి సార్ ఏం చేస్తాడు?
అంటే బొట్టు ఉంటే ఇందంతా.
కారు ఎప్పుడు ఇస్తా నీకు?
అత్తాను వీడియో ఛానల్.
ఆ.
అరే.
చలో హాయ్ ఫ్రెండ్స్, రాయకల్లోపల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు అయితే మన గణేష్ మండపం అయితే కంప్లీట్ అయిపోతున్నది. పెద్ద పెద్దగా స్టే అయితే కంప్లీట్ చేస్తున్నాం.
అలాగే భక్తులు కూడా ఈసారి దేవుడిని కూడా పెద్ద తీసుకురావడం జరుగుతుంది. అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని సక్సెస్ చేయాలి. అలాగే రోజు రాకేష్ అనే అబ్బాయి మన ఊరు పిల్లలు అనే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని ఈరోజు యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయాలి.
యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేయండి.
అలాగే డెకరేషన్ కూడా భారీ బ్రహ్మాండంగా అలాగే చూపెట్టచ్చు ఒకసారి.
పడద కొనుక్కరా అది 12 1300 కదా. నాకెందుకు అవసరం? నాకేం అవసరం?
ఓకే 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 తమ్ముడు, ఓకే.
నీ అభిప్రాయం చెప్పు, నేను అద్దంటలేను.
అభిప్రాయం చెప్పినా కదా తమ్ముడు, ఒక పండుగ కొనుక్కరా అని చెప్పినా.
గ్రూప్ లో పెట్టు బాబాయ్ మెసేజ్.
నేను పెట్టా.